Good morning
నమస్తే friends, welcome to Spoorthi News. Nagar Kurnool Z P vice chairman, Congress పార్టీకి సంబంధించి అధికార ప్రతినిధి, అంటే ప్రజలతోని మమేకమవుతూ నిరంతరం ప్రజల శ్రేయస్సు కోసం పనిచేసే ఠాకూర్ బాలాసింగ్ గారు ప్రస్తుతం మనతో ఉన్నారు. అయితే మాజీ మంత్రి, ప్రస్తుత టీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యే harishrao పదే పదే అసెంబ్లీలో అనేక అంశాలపై కాంగ్రెస్ పార్టీ పైన ఎదురుదాడి చేయడం జరుగుతుంది. అయితే ఆయన దాడిలో నిజాలు ఉన్నాయా, తదితర అంశాలు ఏం తెలుసుకుందాం ఒకసారి. మేడిగడ్డ ప్రాంతాన్ని, అంటే మేడిగడ్డ ప్రాజెక్టుకు సంబంధించి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు నీళ్లు ఎత్తిపోయాలనే కోణంలో ఆయన పదే పదే మాట్లాడడం జరుగుతుంది. అసలు సార్, ఎందుకంటే మీరు ఉద్యమ నాయకులుగా టీఆర్ఎస్ పార్టీలో పనిచేయడం జరిగింది, మీకు ఉద్యమం పైన సంపూర్ణ అవగాహన ఉంది, తెలంగాణ ప్రాజెక్టుల పైన కూడా సంపూర్ణ అవగాహన ఉంది. అయితే మేడిగడ్డలో ప్రాజెక్టు మేడిగడ్డ ప్రాజెక్టులో నీళ్లు ఎత్తిపోయాలని harishrao పేర్కొనడంలో ఏమన్నా సమంజసం ఉందా? ఆయన మాట్లాడడంలో నిజముందా, న్యాయం ఉందా? అసలు ఆయన మాటలకన్నీ విలువ అనేది ఉందా?
good morning to everybody. Harish Rao గారు మేడిగడ్డ రిజర్వాయర్ను నింపి అక్కడి నుండి సుందిల్లా అన్నారంకు నీళ్ళు ఎత్తిపోయామని చెప్పి అడుగుతా ఉన్నారు. ప్రాజెక్టు మేడిగడ్డ కరెక్ట్గా ఉంటే ఎత్తిపోయడం సమంజసం. మేడిగడ్డ డ్యామేజ్ మొత్తం పగుళ్ళు వచ్చేసి ఇబ్బందిగా ఉంది. వాటర్ ఆల్రెడీ నీళ్లు లేనప్పుడే బయటికి ఉబికి ఉబికి బయటకు వచ్చేస్తూ ఉంది. నేను చెప్పొచ్చేది ఏంటంటే, ప్రాజెక్ట్ కరెక్ట్ ఉంటే మీరు చేసింది నీళ్ళు ఎత్తిపోయటం అంతా సమంజసమే. ఇప్పుడు నీళ్లు లేనప్పుడే కిందికెళ్ళి నీళ్ళు వస్తున్నప్పుడు ఒకవేళ నీళ్లు నింపినట్లయితే, మేడిగడ్డలో నీళ్లు నింపినట్లయితే డెఫినెట్గా హెడ్ అనేది హెచ్ అనేది పెరుగుతుంది. హెచ్ పెరిగినప్పుడు ఎనార్మస్ ప్రెజర్ గ్రౌండ్ మీద వస్తుంది. గ్రౌండ్ మీద వచ్చినప్పుడు పిల్లర్స్ కింది నుండి మొత్తం పిల్లర్ పిల్లర్ని తోసుకుంటూ వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది. డెఫినెట్గా అది అలా చేయరు, ఎందుకంటే ఆల్రెడీ పగుళ్ళు మూడు నాలుగు పిల్లర్స్ మొత్తం పోయింది కాబట్టి దాని కరెక్షన్ అనేది చేసిన తర్వాతనే నింపాలి. నాకున్న అవగాహన, నేను ఒక ఇంజనీర్గా నాకున్న అవగాహనతో చెప్తున్నా. వాళ్ళు ఏదంటే ఏదంటే అది ఎట్లా అంటే అట్లా ప్రజల ఓట్ల కోసము ప్రజలను డైవర్ట్ చేయడం కోసం మాట్లాడుతున్నారు. నింపి పోయటం అనేది కరెక్ట్, నింపి ఎత్తిపోయటం అనేది ఇప్పుడు ఇప్పుడు వీలు కాదు నాకు తెలిసినంత వరకు. ఇంకొకటి ఏంటంటే N D S A, National Dam Safety Authority, దానికి రిపోర్ట్ చేస్తామని చెప్పేసి దానికి ఆల్రెడీ లెటర్స్ రాయడం జరిగినట్లుంది. మంత్రి గారు, నీటిపారుదల శాఖ మంత్రి గారు చేశారు. ఆ దాని రిపోర్ట్ రావాలి. ఆ డ్యామ్ సేఫ్టీ ఎట్లా ఉంది ఏముందని చూసిన తర్వాత దాన్ని రిపేర్కి ఎలా ప్రాసెస్ చేయాలి ఏం చేయాలని తెలిసిన తర్వాత డెఫినెట్గా నింపు నింపి ఎత్తిపోయటం జరుగుతుంది. కానీ ప్రజలలో ఇప్పుడు పార్లమెంట్ ఎలక్షన్స్ వస్తున్నాయి కాబట్టి ఏదో ఒకటి చెప్పాలి, ఏదో ఒకటి చేయాలి. మేము పెద్ద వండర్ను కట్టినాము, సెవెంత్ వండర్ను కట్టినాము, దాంట్లో మీరు కావాలని ఆ నీళ్లు నింపట్లేదు అనడం మాత్రం సమంజసం కాదు. రెండు వందల శాతం డ్యామ్ కొట్టుకుపోయే అవకాశం కూడా ఉంటుంది. ఎందుకంటే పెద్ద ఎత్తున నీళ్లు నిలిచినప్పుడు హెచ్ అనేది హెడ్ లెవెల్ అనేది పెరిగినప్పుడు ఎనార్మస్ ప్రెజర్ గ్రౌండ్ మీద వస్తుంది, కిందికెళ్ళి తోసుకుపోయే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి డెఫినెట్గా ఇప్పుడు కాదు, దాన్ని పరిశీలన చేయాలి. మేమే ఇంజనీర్లము, మేమే డాక్టర్లము, మేమే అన్నందుకే వ్యవస్థ ఇట్లా తగలబడింది, అప్పుల కుప్పగా అయిపోయింది. ఇప్పుడు కూడా మళ్ళీ సేమ్ వాళ్ళ పాత పద్ధతి, attack attacking is the best solution అని అనుకుంటున్నారు. అది కరెక్ట్ కాదు. ప్రజలను, రైతులను, ఆ ప్రాంత వాసులందరినీ దృష్టిలో పెట్టుకొని సముచితమైన నిర్ణయాలు చేయాల్సి ఉంటుంది. కాబట్టి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఎన్డీ ఎన్డిఎస్ఏకు వాళ్ళు ఆల్రెడీ రిపోర్ట్ చేయడం జరిగింది. వాళ్ళ తీ వాళ్ళ రిపోర్ట్ వచ్చిన తర్వాత ఆ డ్యామ్ యొక్క సేఫ్టీ ఏముంది, ఎట్లా ఉంటుందా లేదా, హెడ్ నింపితే అనేది తెలిసిన తర్వాతనే మిగతా పని చేయాలి. ఫస్ట్ మాత్రం దాన్ని కరెక్షన్ చేయాల్సి ఉంటుంది. harishrao గారు ఏది పడితే అది వేగంగా మాట్లాడుతున్నారు, అది వారికే చెల్లింది. వాళ్ళకు ఒక మంచి ఉండే ఇంతకుముందు స్థాయి, కానీ ఇప్పుడంతా స్థాయి తప్పి మాట్లాడుతున్నారు, వాళ్ళే అన్నీ అయినట్టు చేస్తూ ఉన్నారు. అది తప్పు అని చెప్పి నేను చెప్తాను.
అంటే కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణం అనేది ఒక చారిత్రాత్మకం, ప్రపంచంలో ఇది ఎక్కడ జరగలేదు, ప్రపంచంలోనే అత్యంత విడ్డూరం. అంటే ఇది ఎవరు కూడా ప్రపంచంలో సాధ్యం కాని విధంగా మేము ప్రాజెక్టుని మేము నిర్మించడమని పదే పదే చెప్పడం జరిగింది. మావనల్లుడు కావచ్చు, కొడుకు, తండ్రి అందరూ కూడా చెప్పడం జరిగింది. అయితే ఇప్పుడు కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి పునరుద్ధరణ చేయాలని అదే harishrao మాట్లాడమని ఎంతవరకు సమంజసం?
అసలు ఎవరైనా అంటే నేను తప్పు వర్డ్స్ వాడకూడదు. పునరుద్ధరణ అన్నాడంటేనే ఆయన తప్పు చేసినట్టు తెలిసిపోయింది. ప్రాజెక్ట్ పునరుద్ధరణ ఎవరు చేస్తారు అంటే ఫెయిల్యూర్ అయిన దానికి కానీ తప్పు జరిగిన దానికి కానీ పునరుద్ధరణ చేస్తారు. అంటే harishrao క్లియర్గా ఒప్పుకున్నట్టు, మేడిగడ్డ ఇదే ఫెయిల్యూర్ అన్నట్టు, మేడిగడ్డ ఇదే ప్రాబ్లం అన్నట్టు, పునరుద్ధరణ చేయాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పిండంటే డెఫినెట్గా అక్కడ తప్పు జరిగినట్టు లెక్క. మరి అట్లాంటి మాట మాట్లాడిన తప్పు ఒప్పుకున్నాడు కాబట్టి ఇది చిన్న విషయం కాదు. వంద రూపాయలు వెయ్యి రూపాయలు లంచం తీసుకుంటేనే ఈరోజు ప్రిజ ఉద్యోగాలు పోతున్నాయి, ప్రిజర్మెంట్ చేస్తున్నారు. అట్లాంటిది ఈ రాష్ట్రానికి సంబంధించినటువంటి తొంభై నాలుగు వేల కోట్లతో కట్టినటువంటి ప్రాజెక్ట్ ఇది. అందులో మేడిగడ్డ ఒక భాగం కావచ్చు, మెయిన్ రిజర్వాయర్ కావచ్చు, కానీ దాంట్లో తప్పు జరిగిందని ఒప్పుకున్నందుకు శిక్షించాల్సినటువంటి అవసరం కూడా ఉంటుంది. అసలు అందరూ కూడా దాన్ని వీళ్ళు తప్పు చేస్తే ఏదో వదిలేయాలన్నట్టుగా మాట్లాడుతున్నారు, కానీ ఇది వీళ్ళు చేసిన తప్పులో ఎవరెవరు చేయించిండ్రు, అట్లా వీళ్ళే ఇంజనీర్లే కట్టించిండ్రు, వీళ్ళే అన్ని పనులు చేయించిండ్రు కాబట్టి వీళ్ళు శిక్షార్హులని నేను చెప్తున్నా. పునరుద్ధరణ అని ఒప్పుకున్నాడంటే ఫెయిల్యూర్ జరిగినట్టు లెక్క. ఫెయిల్యూర్ జరిగినట్టు జరిగినట్టయితే అప్పుడున్నటువంటి అధికారుల మరి మీరు కేసీఆర్ గారు డిజైన్ చేసింది ఎవరు చేసిండ్రు అన్నీ నేనే చేస్తానంటారు కాబట్టి దాని మీద సమగ్రమైనటువంటి విచారణ జరిపి తప్పు ఒప్పుకున్నారు కాబట్టి వీళ్ళని శిక్షించాలని చెప్పేసి నేను కోరుకుంటా ఉన్నాను.
అంటే ఒక భారత రాజ్యాంగం ప్రకారం ఈ తెలంగాణ సమాజం అంతా కాంగ్రెస్ పార్టీని ఈసారి ఓట్ల ద్వారా ఎన్నుకోవడం జరిగింది. అయితే ఓట్ల ద్వారా ఎన్నుకున్నటువంటి ఈ ప్రభుత్వాన్ని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని దిగిపో అంటున్నాడు. చేత కాకపోతే దిగిపో, నేను ముఖ్యమంత్రిని అయితే ఈ తెలంగాణ ప్రజలకు కావాల్సిన నేను ఇస్తానే కోణంలో harishrao మాట్లాడడం జరుగుతుంది. ఆల్రెడీ పదేళ్ల పాటు ఆయన మామ ముఖ్యమంత్రి చేసిండు. దాదాపుగా ఈయన ముఖ్యమంత్రి అయితే ఏం మేలు జరుగుతుంది తెలంగాణ ప్రజలకి?
ఆయన ముఖ్యమంత్రి అనేది కలలో పూరీలు తినాలి, కానీ ఇప్పుడు తెలంగాణ ప్రజలు ఒక తీర్మానం ఒకటి ఇచ్చేసిండ్రు, వర్డిక్ట్. వాళ్ళు ఒక కాంగ్రెస్ గవర్నమెంట్కు రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ప్రభుత్వాన్ని నడపమని ప్రజలు సంపూర్ణమైనటువంటి మెజార్టీని ఇచ్చిండ్రు. ఇప్పుడు నువ్వు దిగిపోని ఏం చేస్తా అంటే నువ్వు చేసిన తప్పుకు శిక్ష అనుభవించు ఫస్ట్. నువ్వు శిక్ష అనుభవించి తర్వాత నువ్వు మళ్ళీ ప్రజలు నీకు ఆమోదం చెప్తే తీసుకుందు. కానీ నువ్వు తప్పు చేసి పైకెళ్ళి నువ్వు చేతగాని ప్రభుత్వం, అరే ఒక ఒక ఇంగిత జ్ఞానం లేకుండా వచ్చిన రెండు నెలల లోపటినే ఎవ్రీ డే ఎవ్రీ డే మీరు పిచ్చి పిచ్చిగా మాట్లాడుతూ ఉన్నారు. అసలు గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఒక సంవత్సర కాలం వాళ్ళకి పనిచేసుకునే వెసులుబాటు ఇవ్వాలి. ఆరు లక్షల డెబ్బై రెండు వేల కోట్ల అప్పులు చేసినారు. ఇంకెక్కడెక్కడ ఏమేమి ఉన్నాయో, కొత్తగా ఇంట్లోకి వెళ్ళినాం, ఇంటి నిండా పొక్కలే ఉన్నాయి, పొక్కలు ఎట్లా పూరించాలని చెప్పేసి ప్రభుత్వం ఆలోచన చేస్తుంది. రేవంత్ రెడ్డి గారు నిపుణులతో మాట్లాడి, పెద్దలతో మాట్లాడి, అందరు ఎవరైతే ఉన్నారో కరెక్ట్ ఎవరైతే ఇన్ఫర్మేషన్ ఇస్తారో వాళ్ళందరితో మాట్లాడి ఒక ప్రణాళికాబద్ధంగా ముందుకు నడిపినారు. మీ మీ గవర్నమెంట్ ఉన్నప్పుడు నూటికి నూరు శాతం మంత్రులు ఎవరికి స్వేచ్ఛ లేదు, ఎవరికి వాళ్ళు నిర్ణయాలు చేసే పరిస్థితి లేదు. వాళ్ళంతా మీ ఇంట్లో కుటుంబంలో ఏది చేస్తే అది అక్కడ వాళ్ళు ఇంప్లిమెంట్ చేసేవారు. ఇప్పుడు అట్లా లేదు. మంత్రులు ఐఏఎస్లతో కూర్చుంటున్నారు, మాట్లాడుతున్నారు, ఎక్స్పర్ట్స్తో మాట్లాడుతున్నారు. ఒక సమగ్రంగా ఒక అంటే ప్రజాస్వామ్యబద్ధంగా నడుస్తుంది గవర్నమెంట్. మీరేదో తొందరపడి మాట్లాడినంత మాత్రాన ప్రజలు మీ దారిలో మళ్ళీ వస్తారనుకోవడం పొరపాటు. మీరు చేసినటువంటి ఆరు లక్షల డెబ్బై రెండు వేల కోట్లను పూరిస్తూ గవర్నమెంట్ ముందుకు పోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. మీరు దిగిపో చేత కాకపోతే అంటే రెండు నెలల లోపలనే చేత ఏది చేతగా చూసావా? మేము ఆరు గ్యారంటీలు ఇచ్చాము. ఆరు గ్యారంటీలను ఫుల్ఫిల్ చేయడం కోసం దాన్ని ఎలా ఎలా చేయాలి అనే ఆలోచనతో ముందుకు నడుస్తుంది గవర్నమెంట్. అంతేగాని నువ్వు దిగిపోమంటే దిగిపో, నువ్వు లేవమంటే లేవు, కూర్చోమంటే కూర్చోవడానికి నువ్వేమి ఇప్పుడు గెలిచినా మీరు గెలిచిన మీ ప్రజల అధిక ప్రజలు మీకేం వర్డిక్ట్ ఇవ్వలే, మీకేమి సంపూర్ణమైన సహ సహకారం ఇవ్వలే. మీరు ప్రతిపక్షంలో కూర్చోమన్నారు. మీరు దయచేసి ప్రతిపక్షంలో కూర్చొని సమగ్రంగా మంచిగా ఉంటే మీకు రేపటి నాడు పుట్టగతులు ఉంటాయి. లేకపోతే మీ మీరు అనేటోళ్ళు ఈ పార్టీ అనేది ఇక ఉండదు. ఎందుకంటే మీరు ప్రజాస్వామ్యానికి అతీతంగా పరిపాలించేటువంటి దొరలు. మీకు అనేది డెఫినెట్గా ఆ విధంగా ఉండదు మీకు అవకాశం. ఎందుకంటే నూటికి నూరు శాతం ప్రజాస్వామ్యంగా నడిచే వ్యవస్థ ఇప్పుడు వచ్చింది. పునర్ తెలంగాణ పునర్నిర్మాణం జరుగుతూ ఉంది. కాబట్టి మీరు దిగిపో అనడం ఇవన్నీ పిచ్చి పిచ్చి మాటలు మానుకోవాలి. ప్రజలను రెచ్చగొట్టాలని చూస్తున్నారు, ప్రతి విషయం మీద సింపతి పొందాలని చూస్తున్నారు. కేసీఆర్ గారికి ఏం జరిగిందో ఏం జరగలేదో కానీ ఒక పెద్ద డ్రామా అయితే స్టేట్లో నడుపుతున్నారు. ఇది వంద శాతం తప్పు. మీరు ఏం చేసినా ప్రజలు చాలా విఘ్నులు. ఈరోజు ఎడ్యుకేషన్ ఉంది అందరికీ, మీ యొక్క పనులన్నీ కూడా అందరికీ గుర్తవుతాయని చెప్పి తెలియజేస్తా ఉన్నాను.
అంటే వందలాది మంది తెలంగాణ బిడ్డలు ఆత్మ బలిదానం చేసుకోవడంతో చెల్లించినటువంటి సోనియా గాంధీ గారు తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అయితే తెలంగాణ ఉద్యమ సమయంలో మీరు కూడా దశాబ్దన్నర కాలం పాటు మీరు పాల్గొనడం జరిగింది. తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు కాకపోతే నేను కూడా ఆత్మ బలిదానం చేసుకునే సిద్ధమనే కోణంలో కూడా ఠాకూర్ బాలాసింగ్ మీరు మాట్లాడడం జరిగింది kalwakurthy ప్రజల తరఫున. అయితే రాష్ట్రం ఇచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చింది కాబట్టి పాలన ఏ విధంగా కొనసాగుతుంది, పాలన పైన నిర్ణ నిర్ణయాలు ఏ విధంగా ఉన్నాయి పాలన పరమని?
నేను ఒకటే చెప్తున్నానండి శ్రీనివాస్ గారు, వంద శాతం ఆరు గ్యారంటీలను మేము ప్రజల ముందు పెట్టి ఒక ప్రజాస్వామ్యాన్ని పునర్నిర్మాణం చేస్తామని చెప్పినాం. ప్రజాస్వామ్యం అంటే ఆ కుటుంబ పాలన. ఏకకాలంలో ఒకే గవర్నమెంట్లో మొత్తం కుటుంబంలో మంత్రులు, ఎం సీఎం, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలుగా ఉన్నారు వాళ్ళు. కాబట్టి అది కుటుంబ పాలన అంటున్నా. కాంగ్రెస్ కుటుంబ పాలన అంటారు మాటి మాటికి. జవహర్లాల్ నెహ్రూ గారు ఉన్నప్పుడు ఇందిరాగాంధీ గారు లేరు, ఇందిరాగాంధీ గారు ఉన్నప్పుడు రాజీవ్ గాంధీ గారు లేరు, రాజీవ్ గాంధీ గారు ఉన్నప్పుడు సోనియా గాంధీ గారు లేరు, సోనియా గాంధీ గారు ఉన్నప్పుడు రాహుల్ గాంధీ గారు లేరు. వీళ్ళందరూ దేశం కోసం ఎంతో కష్టపడి ఆ పార్టీని ప్రజలకు అంకితభావంతో సేవ చేయడం కోసం వాళ్ళ ప్రాణాలు బలిదానాలు చేసి ఈ దేశాన్ని కాపాడుకుంటూ వచ్చినటువంటి కుటుంబం అది. వాళ్ళది ఎంత మాత్రం కుటుంబ పాలన, నీది కుటుంబ పాలన, నీ నిర్ణయాలు కుటుంబ నిర్ణయాలు. ఇక్కడ రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ నూటికి నూరు శాతం ఆరు గ్యారంటీలను ప్రజలకిచ్చి ముందుకు కదిలినారు. ప్రజలు కూడా విశ్వసించి నూటికి నూరు శాతం మ్యాండేట్ ఇచ్చిండ్రు. రైతు బంధు కానీ, కల్ గృహలక్ష్మి కానీ, ఏ టు జెడ్ అన్నీ మనం ఏవైతే వాగ్దా వాగ్దానంలో ఇచ్చినామో అవన్నీ చేస్తాం. మీరు ఖజానాను కుల్ల చేసిండ్రు కాబట్టి రైతులకు గతంలో కూడా మూడు మూడు నెలలు నాలుగు నాలుగు నెలలు వేసిండ్రు, జీతాలు ఇచ్చే పరిస్థితి లేకుండా ఇప్పుడు జీతాలన్నీ ఫస్ట్ ఫస్ట్ వీక్లో పడేటువంటి ఫస్ట్ వన్ టూ త్రీలోనే పడుతూ ఉన్నాయి. అట్లాగే పెన్షన్స్ కానీ మిగతావన్నీ కూడా సమగ్రంగా ఒక సిస్టమ్ సెట్ చేస్తూ ఉన్నారు. టైం పడుతుంది, ఒక సంవత్సర కాలంలో అన్నీ సర్దుకుంటాయి. తప్పకుండా రేవంత్ రెడ్డి గారు ప్రజల విశ్వాసాన్ని చూరగొంటారు. నూటికి నూరు శాతం ఆరు గ్యారంటీలు ఏవైతే ఇచ్చినామో రెండు ఆల్రెడీ ఇచ్చినామో, ఇంకా రెండు కూడా తొందరలోనే ఇస్తారు. ఇంకా మిగతావి కూడా తప్పకుండా ప్రణాళికాబద్ధంగా వచ్చినటువంటి ప్రజా సంపదను ప్రజల కోసం వినియోగిస్తారు. అందులో ఎలాంటి డౌట్ లేదు. ఒక సక్సెస్ఫుల్ సీఎంగా ఈ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారు కీర్తించబడతారని కూడా నేను గట్టిగా నమ్ముతున్నాను.
అంటే kalwakurthy ప్రాంతానికి సంబంధించిన వ్యక్తి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయింది కాబట్టి ప్రత్యేకంగా అంటే మీరు దగ్గర నుంచి చూసిన వ్యక్తి కాబట్టి అనేక సందర్భాలు మీకు కలుసు తెలుసు కాబట్టి ఆయన దగ్గర నుంచి చూసినారు కాబట్టి పాలన రేవంత్ రెడ్డి మార్కు పాలన ఏ విధంగా ఉంటుంది తెలంగాణ రాష్ట్రంలో?
సరే, మన ప్రాంతమైనా మొత్తం రాష్ట్రానికి ముఖ్యమంత్రి కానీ నేను చెప్పొచ్చేదంటే రేవంత్ రెడ్డి గారు ఏదైతే చెప్పినారో అంటే ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించుకోవాలి, కుటుంబ పాలన పోవాలన్నారు. గడీలు కంచెలన్నీ తీసి పడేసినాము. ఈరోజు ఎవరైనా ప్రజాభవన్కి వెళ్ళొచ్చు, ప్రజాభవన్కి వెళ్ళొచ్చు, వాళ్ళ సమస్యలను చెప్పుకోవచ్చు. మంచిగా పరిపాలన చేయడానికి ఎవరైనా ఏ టైంలో అయినా మంత్రులను కలవచ్చు. మంత్రులకు స్వేచ్ఛ ఉంది, నిర్ణయాలు చేయొచ్చు, కూర్చుంటున్నారు, మాట్లాడుతున్నారు. ఇప్పుడే జస్ట్ స్టార్ట్ అయింది. ఇప్పుడు తెలంగాణ వచ్చినప్పుడు మీరేమన్నారు? పసికూన రెండేళ్ల సమయం కావాలి, దీంట్లో ఏముంది ఏం లేదు అర్థం చేసుకోవడానికి అన్నారు. మరి తెలంగాణలో ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది, మరి ఏముంది ఏం చేయలేదని ఇట్లా చూస్తా చూస్తేనే ఆరు లక్షల డెబ్బై వేల కోట్లు అప్పు పెట్టిపోయినామని తెలిసిపోయింది. ఫస్ట్లో మీకు గవర్నమెంట్ ఇచ్చినప్పుడు ఎంత అప్పు ఉండే, ఇప్పుడు ఎంత ఉంది. సో ఏదైనా కూడా రేవంత్ రెడ్డి గారు తప్పకుండా ప్రజాస్వామ్యయుతంగా ఎవరిని ఎంత ఉపయోగించుకోవాలి, ఎవరిని ఎంత ఏ విధంగా వాడుకోవాలి, అందరినీ సమగ్రంగా ఒక టీమ్ లీడర్గా ఈ ఈ గవర్నమెంట్ సక్సెస్ఫుల్గా నడిపిస్తారు. వాళ్ళు మాట మాటికి గుంపు మేస్త్రి గుంపు మేస్త్రి అంటారు. Team leader is nothing but గుంపు మేస్త్రి. Is a team leader, Congress team leader. Telangana గ్రోత్కి, తెలంగాణకి ఈరోజు అన్ని అన్ని డిపార్ట్మెంట్స్కి is a head. కాబట్టి తప్ప తప్పకుండా అందరినీ కలుపుకొని పోతానే మీనింగ్ ఉంటుంది అందులో. మీరేదో పిచ్చి పిచ్చిగా వాగటంలో యూజ్ లేదు. తప్పకుండా మంచి గవర్నమెంట్ ఉంటుంది. ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించుకున్నట్లయింది. తెలంగాణ వచ్చినప్పుడు తెలంగాణ వచ్చినట్టు కాదు, తెలంగాణ ఇప్పుడు గవర్నమెంట్ వచ్చిన తర్వాత కాంగ్రెస్ ఏదైతే నిర్ణయాలు చేస్తుందో ప్రజాస్వామ్య ప్రజా తెలంగాణ వచ్చినట్టుగా మేము భావిస్తూ ఉన్నాం. రేవంత్ రెడ్డి గారు సక్సెస్ఫుల్గా రాష్ట్రాన్ని నడుపుతారు.
Okay sir, thank you sir.
Thank you.